నమస్తే అండి, నేను Rajak. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్మించినటువంటి కలల సౌధాన్ని ఈ రోజున కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం సర్వనాశనం చేస్తున్నారంటే అదే అనిపిస్తా ఉంది. ఒక పక్క బాలయ్యబాబు గారు, మరో పక్క బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, మరో పక్క జనసేన పార్టీ కార్యకర్తలు, ఇంకో పక్క టీడీపీ పార్టీ కార్యకర్తలు, ఇంకో పక్క వీళ్ళు ఎప్పుడు విడిపోతారా అని చెప్పేసి వైసీపీ పార్టీ నాయకత్వం, కేడర్, కార్యకర్తలు అంతా కూడా. ఎందుకు ఇలాగా? చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డారు గత ఐదేళ్లు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ఇబ్బందులు ఎంత కష్టపడ్డారు గత ఐదేళ్లు, నారా లోకేష్ గారు యువగళం లాంటి పాదయాత్రలు చేసి ప్రజల్లో నిత్యం ఉన్నారు. వీళ్ళ కష్టాన్ని తోటి రాజకీయ నాయకులు గుర్తించట్లేదా? ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులు గుర్తింపు అవసరం లేదా వాళ్ళకి? కేవలం ఏదో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కదా, డబ్బు ఖర్చు పెట్టాం కదా, గెలిచేసాం అనే ఫీలింగ్లో కొంతమంది అయితే ఉన్నారు. అది వాస్తవం కాదు. గత ఐదు సంవత్సరాలు ఎవరైతే ఈ ఇబ్బందులు పడ్డారో వాళ్ళ కారణంగా ఈ రోజున అధికారం వచ్చింది. కూటమి విచ్ఛిన్నం అవ్వాలని, కూటమి పార్టీలు విచ్ఛిన్నం అవ్వాలని, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు విడిపోవాలని, నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు విడిపోవాలని ఎన్నో రకాల కుట్రలు చేస్తూ ఉంటే ఆ కుట్రల్లో ఈ రోజున కొంతమంది పావులుగా మారుతున్నారు. పావులంటే పాములు కాదు, పావులు. ఓకే, ఇప్పుడు ఈ విషయం ఏంటంటే మన బాలకృష్ణ గారు ఒక స్టేట్మెంట్ చేసినారు. అది ఎందుకు చేసినారో, అక్కడ చేయాల్సినంత అవసరమే ఉందో, ఎందుకు మాట్లాడినారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. దీనికంటే ముందు ఆ కామినేని శ్రీనివాసరావు గారు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన ఎందుకు అసలు ఈ టాపిక్ ఎత్తినారో, దేని గురించి ఎత్తినారో ఎవరికి కూడా తెలియదు. నెంబర్ వన్, కామినేని శ్రీనివాసరావు గారు ఎందుకు ఎత్తారో తెలియదు, బాలకృష్ణ గారు ఎందుకు మాట్లాడారో తెలియదు. ఆ తర్వాత చిరంజీవి గారు ఎందుకు లెటర్ రిలీజ్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి విషయంలో రిలీజ్ అయినటువంటి లెటర్ ని మన బాలయ్యబాబు గారి విషయంలో ఎందుకు రిలీజ్ చేశారని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఒకటి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆ వీడియో ఏదైతే రిలీజ్ చేశారో చిరంజీవి గారి విషయంలో అది నచ్చక తన అన్నను అవమానించారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది, మాట్లాడడం జరిగింది. దండం పెడితే ప్రతి నమస్కారం కూడా పెట్టలేదు, నమస్కారం పెడితే ప్రతి నమస్కారం కూడా పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు పలు సందర్భాల్లో పలు వేదికల మీద మాట్లాడేది జరిగింది. అయితే ఈ రోజున మన బాలకృష్ణ గారు అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీలో చిరంజీవి గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు లేరు. మరి ఎందుకు మాట్లాడినారు, దేనికోసం సంబోధించినారు, ఎందుకు వ్యక్తీకరించినారు అనేది తెరపైకి వచ్చినటువంటి అంశం. దీన్ని వైసీపీ అయితే రాజకీయంగా క్యాష్ చేసుకుంటుంది. ఏకంగా పేర్ని నాని గారు కావచ్చు, జోగి రమేష్ గారు కావచ్చు, బయటకు వచ్చి మీ అన్నని నడిపించారనో, లేదంటే దండం పెడితే తిరిగి ప్రతి నమస్కారం పెట్టలేదనో ఇన్ని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని, ప్రభుత్వాన్ని ఆనాడు, మరి ఈనాడు బాలకృష్ణ గారు మీ సొంత అన్నగారిని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే నువ్వు నోరు తెరవ్వా, ఇంకా తీవ్రమైన పద పదజాలం ఉపయోగించి భాషా ప్రయోగాలు చేస్తా మాట్లాడడం అయితే జరిగింది. అది సంగతి. ఎవరు ఎవరి చేతిలో ఆయుధాన్ని పెడుతున్నారు క్లియర్గా అర్థమైపోయింది. అనవసర విషయాల్లో తలదూరిస్తే కనుక కూటమి సర్వనాశనం అవుతుంది, చాలా ఇబ్బందులు పాలవుతుంది, కట్టుకున్నటువంటి గూడు పేలిపోతుంది.
కూలిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క గత ఐదు సంవత్సరాలు పడినటువంటి ఇబ్బందులు వీళ్ళు మర్చిపోయినారా? నారా లోకేష్ గారు యువగళం పేరుతో చేస్తా ఉంటే, ఆయన ఇబ్బందులు పెడతా ఉంటే, ఆయనకి చివరాఖరికి మైక్లో మాట్లాడడానికి మైకులు కూడా లేకుండా చేస్తూ ఉంటే, ఆయన వెళ్తున్నటువంటి ప్రదేశాలకి డ్రోన్స్ ఎగరేసి ఆయన ఇబ్బంది పెడతా ఉంటే అన్నిటినీ తట్టుకొని యువగళం అనే పాదయాత్ర చేసినటువంటి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాల వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన గత ఐదు సంవత్సరాలు సభలు, సమావేశాలు, ఆయన మీద రాళ్లే వేయడం, చెప్పులేయడం, రకరకాల ఇసిరేయడం, పుంగనూరులో ఏం జరిగిందో మనంతా కూడా చూసాం. ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు కూడా అన్నింటినీ తట్టుకొని, కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళన్నింటినీ తట్టుకొని కూటమి ఒకటి స్ట్రెంగ్తన్ అయ్యి ఒక పార్టీ, ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఈ రోజు ఇది అవసరమా? ఒక పక్క బోండా ఉమా గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన అసెంబ్లీలో ఉండగానే ఆయన టార్గెట్ చేస్తా, కార్నర్ చేస్తా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మాట్లాడారు? అసలు ఏం జరిగిందంటే, ఒకప్పుడు ఆయనే సదరు కంపెనీ నుంచి కెమికల్స్ విడుదలవుతున్నాయి, దీనివల్ల నియోజకవర్గ ప్రజలకు నష్టం జరుగుతుంది అని చెప్పేసి కోర్టులో కేసులేసి, ఏదైతే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీళ్ళ దగ్గరికి వెళ్ళేసి దీని మీద చర్యలు తీసుకోమని చెప్పి, తీరా చర్యలు తీసుకునే క్రమంలో ఈయన అడ్డు కట్టేస్తారు, మీరు చర్యలు తీసుకోవద్దు, మేము కోర్టు నుంచి విత్డ్రా చేస్తాం. ఇదేందయ్య అని చెప్పేసి అడిగితే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో నిలదీస్తాడు. ఇది సంగతి number one. Number two, home minister గారిని ఏకంగా ఇప్పుడు నిన్న కోనా గారు కావచ్చు, అదేవిధంగా మన ఇంకొక బొజ్జల ఆయన ఇంకొక లీడర్ అనమాట సుధీర్ రెడ్డి గారు అనుకుంటా, హోమ్ మినిస్టర్ గారికి సంబంధించి వ్యక్తిగత కారణాల చేత గట్టిగా మాట్లాడినారనేది ఈరోజు వార్తల్లో వచ్చినటువంటి అంశం. ఈ విధంగా సొంత పార్టీ నేతలే ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధాలు. ఇంకో పక్క బాలకృష్ణ గారి కామెంట్, ఓ పక్క బాలకృష్ణ గారు చేసినటువంటి కామెంట్లతో మెగా అభిమానుల దగ్గర నుంచి తీవ్రమైన స్థాయిలో ప్రతిఘటన అయితే వస్తుంది. దీన్ని కంట్రోల్ చేయకపోతే, జాగ్రత్త పడకపోతే నష్టపోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు మాట్లాడలేదు, దీని కంట్రోల్ విషయంలో ఆయన ఏమి కూడా చెప్పలేదు. సోషల్ మీడియాలో ఇటు టీడీపీ పార్టీ కార్యకర్తలు, అటు జనసేన పార్టీ కార్యకర్తలు తీవ్రమైన దుర్భాషలు మాట్లాడుకుంటా ఉంటున్నారు, బూతులు మాట్లాడుకుంటా ఉంటున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఉంటున్నారు. దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు జనసేన వాళ్ళ మీద కేసు ఎత్తే టీడీపీ వాళ్ళు ఊరుకోరు, టీడీపీ వాళ్ళ మీద కేసు ఎత్తే జనసేన వాళ్ళు ఊరుకోరు. సో కేసులు పెడితే ఊరుకోరు కదా, ఇప్పుడు అందరూ ఒకే ఒకళ్ళే ఉన్నారు కదా. మరి పచ్చి బూతులు నిన్నటి నుంచి మా చంద్ర మా చిరంజీవి గారిని తిట్టాడని చెప్పేసి, నందమూరి బాలకృష్ణ గారు అవమానించారని చెప్పేసి వాళ్ళు దానికి కౌంటర్ ఇస్తున్న నేపథ్యంలో బాలకృష్ణ గారి మీద వీళ్ళు ఉపయోగిస్తున్నటువంటి భాష ఒక భయంకరమైన విభజన అయితే క్రియేట్ చేసింది. ఇంతకాలం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి ఈ కూటమి కళ్ళ సౌదాన్ని ఈ ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళంతా కూడా కూల్ చేస్తున్నారు. ఇదే పంతాల ముందుకెళ్తే గనక, కార్యకర్తల మధ్య సయోధ్య లేకపోతే గనక, కార్యకర్తలు ఈ విధంగా ముందుకు వెళ్ళకపోతే గనక రేపటి రోజున ఈ భావోద్వేగాలు ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో ఎంతో కొంత కల కలవడానికి ఇబ్బందులు పడుతున్నారు, ఇటు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు. ఇలాంటి క్రమంలో ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటల దాడి చేసుకుంటా పోతే కనుక ఇది చాలా దారుణమైన రాజకీయానికి తెరదీయడం అయితే జరిగింది. తెలుగు త్రీ సిక్స్టీ ఇది టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమాన వెబ్సైట్గా చెప్పుకోవచ్చు. సో వీళ్ళైతే దానికి ఏదో క్లారిటీ ఇచ్చినారు. పవన్ కళ్యాణ్ బాలకృష్ణ మాట్లాడింది నిజమా అంటే, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే మాట్లాడాడు. ఆనాడు రిలీజ్ చేయనటువంటి లెటర్ని చిరంజీవి గారు బాలకృష్ణ గారు మాట్లాడడంతో లెటర్ రిలీజ్ చేయడం ఏంటి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏనాడు కూడా వాళ్ళ అన్నని అవమానకరంగా మాట్లాడాల. నా అన్నని పిలిపించుకొని అవమానించినారు, చేతులు నమస్కారం పెడితే ప్రతి నమస్కారం కూడా చేయనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది చంద్రబాబు మన చిరంజీవి గారికి తన అన్న పడినటువంటి ఏదైతే తను చూసినటువంటి విధానం ఏదైతే ఉందో దానికి సంబంధించి రియాక్ట్ అయ్యేవాడు పవన్ కళ్యాణ్. అందులో భాగంగానే వాళ్ళని టార్గెట్ చేసేవాడు. ఇంకొకటి చెప్తున్నాను, ఇదే పంతాల ముందుకెళ్తే ఏదో పర్సనల్ గ్రడ్జెస్ కారణంగానే ఏదో ఏదో ఉండడం కారణంగా ఇలా మాట్లాడుకుంటూ పోతే కనుక కూటమికి చాలా ఇబ్బంది అవుతుంది, కార్యకర్తలు విడిపోతారు, కలిసే ప్రసక్తే లేదు. ఈ రోజున వైసీపీ పార్టీ గేమ్ ఎలా ఆడుతుందో మీరు చూస్తున్నారు. ఒక పక్క పేర్ని నాని బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు, ఇంకో పక్క ఇంతకాలానికైనా నిజం బయటకు వచ్చిందని చెప్పేసి ఇంతకాలానికి జగన్మోహన్ రెడ్డి మా చిరంజీవి గారిని అవమానించలేదు, ఇది కేవలం ఒక కట్టు కథ అనేది వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. సో అనవసరంగా ఒక సెల్ఫ్ గోల్ ఇది కూటమి పార్టీలకి, ఇటు పక్క జనసేన కావచ్చు, టీడీపీకి కావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కూటమి విడిపోతే కూటమే నష్టపోతుంది, కూటమి విడిపోతే కూటమే నష్టపోతుంది. ఇప్పటి వరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీని ఏం చేయగలిగాం, వైసీపీ నాయకత్వాన్ని ఏం చేయగలిగాం, వైసీపీ కేడర్ని ఏం చేయగలిగాం, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను ఏం చేయగలిగాం? క్వశ్చన్ చేసుకోండి. ఇదే రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే టీడీపీ పార్టీ కార్యకర్త పరిస్థితి ఏంటి, టీడీపీ పార్టీ నాయకుడి పరిస్థితి ఏంటి, టీడీపీ పార్టీ యొక్క మెయిన్ నాయకుల పరిస్థితి ఏంటో కూడా ఆలోచించుకోవాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు ఆయన ఎలాంటి రాజకీయం చేసినాడో ఏం చేసినాడో అందరికీ తెలుసు. కానీ అలాంటి రాజకీయాల్లో టెన్ పర్సెంట్ కూడా ఈరోజు కూటమి చేయట్లేదు. క్వశ్చన్ చేస్తే ఏం చేసేవాళ్ళు, లేదంటే ఒక మాట అంటే ఏం చేసేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారినే తీసుకెళ్లి బొక్కలేసినటువంటి చరిత్ర అది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కూటమి విడిపోతే వైసీపీ అధికారంలోకి వస్తే కూటమిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కేడర్ కావచ్చు, రోడ్ల మీద తిరిగేటటువంటి ప్రసక్తే ఉండదని దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి నాయకత్వం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటే అహంభావాలు దెబ్బతింటే తగినటువంటి విధంగా రాజకీయాలు వెళ్తాయి. సో దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. ఈరోజు స్పష్టంగా అది కనిపిస్తుంది. ఇరు పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి అయితే తీవ్ర స్థాయిలో భాష ఉపయోగించడం జరుగుతోంది. చిరంజీవి గారు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి రియాక్షన్ ఇస్తారో చూడాలా. బాలకృష్ణ గారి కామెంట్ల రీత్యా ఒకవేళ తను ఏమీ మాట్లాడకపోయినా సరే దీన్ని రాజకీయంగా వైసీపీ వాడేసిద్ది. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే బాలకృష్ణ గారికి నెగిటివ్గా ఆయన స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చి రావడం జరిగింది. దీని ద్వారా కూటమి పార్టీల మధ్య సయోధ్య అనేది బ్రేక్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మరి చూడాలి ఏం జరగబోతుంది.